నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అవి వచ్చేసి మనకు యూపీఎల్ కంపెనీలో పాస్కెల్ అండి. దీంతోపాటు మరొకటి టాటా కంపెనీలో హంకు. ఆల్రెడీ ఈ రెండు కాంబినేషన్లో రిజల్ట్ ఎలా ఉంటుంది, ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మన యొక్క మిరపలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి నా ఛానల్లో వీడియో ఉందండి. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి, మీకు వీడియో పైన ఐకాన్లో ఇస్తాను, చూడకపోతే చూడండి. వీటితో పాటు మరొక రెండు అండి, మనకు యూపీఎల్ కంపెనీలోనే మరొకటి లాన్సర్ అండి. లాన్సర్ మరియు హంకు ఈ రెండు కూడా సేమ్ టెక్నికల్ అండి. కాకపోతే దీనికి దీనికి మధ్య తేడా ఏంటి అనే దానికి తెలుసుకుందాం. వీటితో పాటు మరొకటి మనకు పెగాసస్ టెక్నికల్ అండి. సింజెంటా కంపెనీలో ఉండేటటువంటి పెగాసస్ టెక్నికల్ మనకు జిఎస్పి కంపెనీలో డిక్లేర్ అండి. ఈ డిక్లేర్ ఉన్నటువంటి ఈ నాలుగు మందులో ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడకూడదు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ మోనో అనే మందులో ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే లైక్స్ను బట్టే నా వీడియోను యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం ముందుగా వచ్చేసి ఈ మోనో అనేసరికి పత్తి పంటలో కానీ పొలంలో కానీ ఇతర ఏ పంటలో అయినా కానీ రెగ్యులర్గా చాలా మంది డీలర్లు కానీ రైతులు కానీ కాంబినేషన్లో ఈ అస్టాప్ సంబంధించిన అంటే అస్పేట్ అండి. చాలా మంది రైతులు అస్పేట్ డెబ్బై శాతం ఎస్పీ రూపంలో ఉండేటటువంటి మందు అండి. అదే మీకు ఇది లాన్సర్ లాన్సర్ అండి. ఈ లాన్సర్ అనేది మనకు యూపీఎల్ కంపెనీలో ఉంటుంది. వివిధ కంపెనీలో వివిధ పేర్లతో పిలుస్తారు. దాంట్లో మనకు కామన్గా ఉండేది వచ్చేసి అస్పేట్ డెబ్బై శాతం ఎస్పీ రూపంలో ఉండేటువంటి మందు. ఈ మోనోలో మేజర్గా ఎక్కువగా రైతులు వాడే మందు మాత్రం ఇదేనండి. ఈ రెండు కాంబినేషన్లో మిరప పంటలో కానీ కూరగాయ పంటలో కానీ ఇతర ఏ పంటలైనా కానీ ఇదే రెండు కాంబినేషన్లో వాడతారు. అయితే చాలా మంది రైతులు మిరప పంటలో ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల వాళ్ళ యొక్క మిరప పంటలో వచ్చేసి మనకు ఎందుకు మచ్చ రావడం జరుగుతుంది, ఈ మోనో కొడితే మచ్చ వస్తుందటని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మోనోను అస్టాప్ ఈ రెండు కాంబినేషన్లో వాడితే కాయమచ్చ రావడానికి కారణం ఏంటి అనే దాని నుంచి ముందుగా తెలుసుకుందాం. మనం వచ్చేసి ఈ మోనోలో ఎక్కువగా ఈ అస్పేట్ అనేది మనకు ఎస్పీ రూపంలో అంటే పౌడర్ రూపంలో ఉంటుందండి. ఈ పౌడర్ రూపంలో ఉన్నటువంటి అస్పేట్లో వచ్చేసి మనకు సున్నానికి సంబంధించినటువంటి మందు అనేది కలవడం జరుగుతుంది. కాబట్టి ఈ సున్నం అనేది మనకు ఎప్పుడైతే ఈ కాయల పైన మనం స్ప్రే చేస్తామో ఈ సున్నం అనేది కాయ మీద పడి కాయ మొత్తం మచ్చ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ చాలా మంది రైతులు మోనో కొడితే మచ్చ వస్తుందట కదా, మచ్చ రావడం జరుగుతుందట కదా అని చాలా మంది రైతులు అడుగుతున్నారు. అది కాదని ప్రాబ్లం మనకు మోనో వల్ల మనకు మిరపంలో వాడుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కాకపోతే దీని కాంబినేషన్లో వాడే మందే ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని రైతులు తెలియకపోతే తెలుసుకొని వాడే ప్రయత్నం చేయండి. ఈ అస్టాప్ అనేది మనం మిరప పంటలో ప్రారంభం దశలో వాడుకోవాలండి. ఈ చెట్టు ఎదిగే కొద్దీ ఈ అస్టాపును వాడకం తగ్గించుకోవాలి. దాంతోపాటు పూత లేదా కాయ సమయంలో ఈ అస్టాప్ అనేది మొత్తం వాడకూడదండి. ఈ అస్టాప్లోనే మనకు మరొకటి ఉంటుందండి. ఎందుకంటే అది మనకు ఎస్జీ అంటే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. అదే మనకు టాటా వాళ్ళది హంక్ అండి. దీనిలో మనకు సున్నం కలవదండి. కాబట్టి మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. కాబట్టి పాస్కిల్ మరియు హంకు ఈ రెండు కాంబినేషన్ వాడితే మీ యొక్క మిరప పంటలో పై ముడతను టోటల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. గ్రోతింగ్ అనేది ఉంటుంది, మొక్క మెద్దనంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. అస్టాప్లు వచ్చేసి డెబ్బై శాతం ఎస్పీ రూపంలో ఉన్నటువంటి ఈ మందులు మాత్రం వాడకండి. మీకు అస్టాప్లు వచ్చేసి అస్పెట్ దీనిలో మనకు పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది, దీన్ని వాడే ప్రయత్నం చేయండి. హంకు మరియు మోనో ఇవి రెండు కాంబినేషన్లు వాడడం వల్ల ఈ యొక్క మిరప పంటలో పై ముడతను టోటల్గా కంట్రోల్ చేసుకోవచ్చు, గ్రోతింగ్ ఉంటుంది, మొక్క నీట్గా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు వాడాలి. చాలా మంది రైతులకు మేజర్గా ఇదే డౌట్ అండి. అందుకే మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియాలని చెప్పి చూపిస్తున్నాను. ఇది మాత్రం మనకు పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రం పక్కకు పెట్టండి. దీన్ని వాడకుండా మీరు అస్టాపే వాడుకోవాలనుకుంటే మాత్రం ఈ గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి మందును వాడుకోండి. దీంతో పాటు మరొకటి కూడా ఈ మోనోలో కలిపి వాడితే మందు మొత్తం పలిగిపోతుందండి. అదేంటో కూడా మీకు చెప్తాను. ఈ మోనోలో వచ్చేసి ఇంకొకటి మనకు వేరు వాళ్ళ జంప్ అండి. ఈ జంపు మరియు మోనో కలిపి కొట్టినా కూడా కొంచెం రిజల్ట్ బాగుండడం లేదు. ఆ మందు కలిపి వాడితే మందు మొత్తం పలిగిపోతుందండి. కాబట్టి ఎవరైనా రైతులు వాడాలనుకుంటే అది వాళ్ళ వాడకండి, దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి జంపు మరియు మోనో ఈ రెండు కాంబినేషన్ కూడా వాడకండి. దీంతో పాటు మరొకటి మంచిగా కలిసే మందు వచ్చేసి మనకు ప్రెగాసిస్ అండి. ఇదేనండి సింగెంటా కంపెనీలో ప్రెగాసిస్. దీనిలో దానిలో సేమ్ టెక్నికలే. డైఫెథ్రాన్ వచ్చేసి మనకు యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. మనకు జిఎస్పి కంపెనీలో డిక్లేర్, డిక్లేర్ మరియు మోనో ఈ రెండు కాంబినేషన్ కూడా కలిపి వాడుకోవచ్చు. మీ యొక్క మిరప పంటలో పై ముడతను టోటల్గా కంట్రోల్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుందండి. దాంతోపాటు ఆకు మాత్రం నీట్గా మంచి మెత్తదనంగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రెగాసిస్ మరియు మోనో ఇవి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మాత్రం మనకు మేజర్గా ఇప్పుడు మోనో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకు దాదాపుగా ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేను నూట యాభై నుంచి నూట అరవై రోజుల మధ్య వ్యవధిలో ఉంది కాబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద మందులు కొట్టినా కూడా మనకు మొక్క అనేది తీసుకోదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పటికే పెద్ద పెద్ద మందులు రెండు వేలు మూడు వేలు నుంచి దా చాలా మంది రైతులు వాడడం జరిగింది. ఇప్పుడు మనం కొంచెం ఓల్డ్ is gold అన్నట్టు చిన్న చిన్న మందులు వాడే ప్రయత్నం చేయండి. ఈ చిన్న చిన్న మందులు కూడా ఏమేమి వాడుకోవాలి అనే దాని గురించి కూడా నా ఛానల్లో వీడియో ఉంది, చూడకపోతే చూడండి. ప్రస్తుతానికైతే మనం మోనో అనేది మేజర్గా మా సైడ్ చాలా మంది రైతులు ఇదే వాడుతున్నారండి. ఈ మోనో వల్ల మనకు చాలా రకాల యూస్ ఉంటాయి. ఒకేసారి మనకు పురుగు కంట్రోల్ అవుతుంది, ముడత కంట్రోల్ అవుతుంది, మొక్క నీట్గా క్లీన్గా వస్తుంది, మొక్క యొక్క ఎదుగుదల కూడా బాగుంటుంది. కాబట్టి అన్ని విధాలుగా మనకు మోనో అనే మందు బాగా పనిచేస్తుంది. కాబట్టి చాలా మంది రైతులు ఈ మోనో అనే మందు వాడుతున్నారు. కాకపోతే ఈ మోనో మందు వాడేటప్పుడు దీని కాంబినేషన్లో ఏ మందు కలుపుకోవాలి అనే దాన్ని తెలుసుకొని వాడే ప్రయత్నం చేయండి. మీకు చెప్తున్నాను కదా, అస్టాప్ వాడాలనుకుంటే మాత్రం అస్టాప్లో మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి మందు మాత్రం హంకండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. ఇది కాకుండా మీకు ఇంకా వేరైనా కలుపుకోవాలనుకుంటే దానిలో మీరు జంప్ అనేది కలపకండి. జంప్ కాకుండా మనకు ప్రెగాసిస్ టెక్నికల్ ఈ మందు అయినా పర్లేదు, బాగానే ఉంటుంది. కాయ మొత్తం మచ్చ రావడం అవుతుంది కాబట్టి తాలుగా అనేది కావడం జరుగుతుంది కాబట్టి రైతుకు దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి కొంచెం దయచేసి మంచిగా అర్థం చేసుకొని ఏ కాంబినేషన్లో ఏమన్నా కలుపుకోవాలి అనేది తెలుసుకొని వాడే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే వాట్సాప్ గ్రూప్లలో కానీ లింక్ ద్వారా కానీ షేర్ చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. ఈ చాలామంది రైతులు నేను ఈ వీడియోలో చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించలేదని చెప్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఉన్నటువంటి మందులను క్లారిటీగా మీ టెక్నికల్ ఈ మందులను చూపిస్తాను. ఎవరైనా రైతులు చూడాలంటే ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో చూడండి. ఈ చాలామంది రైతులు మోనో అనేసరికి రకరకాల కాంబినేషన్లో వాడుతున్నారండి. అందులో మనకు మేజర్గా ఇవి ఇదండి లాన్సర్ అనేది అస్పేటు. అస్పేట్ వచ్చి మనకు డెబ్బై శాతం ఎస్పీ రూపంలో ఉంటుంది. దీంట్లో మనకు సున్నం కలిసి ఉంది కాబట్టి మిరపంలో ప్రజెంట్ సిచ్యువేషన్లో వాడుకోకూడదు. అదే మీరు అస్టాప్ వాడాలనుకుంటే మాత్రం మనకు టాటా కంపెనీలో హంగాని పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు సేమ్ టెక్నికలే అస్పేట్ అనేది తొంభై శాతం ఎస్జీ రూపంలో ఉంటుంది, గ్రానల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి మొక్కలపైన. కాబట్టి ఈ అంకు మరియు పాస్కిల్ ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవచ్చు. దాంతోపాటు మరొకటి మనకు మోనోలో కలపకూడని మందు వచ్చేసి జంప్ అండి. ఈ జంప్ కలిపి వాడినా కూడా మన యొక్క మిరపంలో ఎలాంటి రిజల్ట్ ఉండదు కాబట్టి ఈ జంప్ అనే మందు కలపకుండా వేరే ఏదైనా కాంబినేషన్ వాడుకోండి. దాంతోపాటు మరొకటి మంచిగా కలిసే మందు మనకు డిక్లేర్ అండి. ఈ డిక్లేర్లో మనకు డైఫేజన్ టెక్నికల్ యాభై శాతం డబ్ల్యూపీ అంటే మనకు వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది మనకు జిఎస్పి కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ప్రెగసీ టెక్నికల్, ప్రెగసీ అయినా పర్లేదు, అగాసి అగాసి అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కానీ టెక్నికల్ ఏదైతే సరిపోతుంది.